अमर रहे बाबा डॉक्टर BR Ambedkar.
మాట్లాడండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
ముందుగా విద్యార్థి సోదరులందరికీ, అలాగే గురువులందరికీ, ఇక్కడ పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి రోజు మనం ఇలా కలుసుకోవడం, మనకి ఈ అవకాశం దొరకడం నేను గర్వంగా భావిస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మీ అందరికీ తెలిసిన విషయమే, రాజ్యాంగం రాసిన గొప్ప మహా వ్యక్తి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. మనందరి కోసం మనం చదువుకోవాలి, దేశ యువత ఎదరికెళ్ళాలని చెప్పేసి మనకి చదువులో కానీ మన ఉద్యోగ రంగాల్లో కానీ మనకి ఎన్నో హక్కులు కల్పించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి వ్యక్తిని ఈ రోజు మనం గౌరవించుకుని ఆయన ఒకసారి గుర్తు చేసుకుని ఆయన నివాళులు అర్పించాల్సిన అవసరం మనకి ఎంతో ఉన్నదని మేము భావిస్తూ ఈరోజు ఆంధ్ర విద్యార్థి సంఘం తరఫున మీ ఎదురుకుండా వచ్చాం. ఇటువంటి మహనీయుల్ని మీకు పరిచయం చేయాలి, నేటి తరానికి వీళ్ళ విలువ మీకు తెలియాలి, వీళ్ళు చేసిన పోరాటం మీకు తెలియాలి. కేవలం వాళ్ళ ప్రాణత్యాగాలు, వాళ్ళు చేసిన కృషి వల్ల మాత్రమే ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛగా బతకగలుగుతున్నాం, ఈ దేశంలో చదువుకోగలుగుతున్నాం, రేపొద్దున ఉద్యోగాలు తెచ్చుకోగలుగుతున్నాం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లాంటి గొప్ప మహనీయులు వాళ్ళు చేసిన కృషి అని మీకు మరోసారి తెలియజేసుకుంటూ, ఇటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకుని మీ కెరియర్లో ఇటువంటి వారిని ఆదర్శంగా తీసుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చిన్ననాటి నుంచే ఎన్నో కష్టాలు పడ్డారు. చదువులో కానీ, ఉద్యోగం తెచ్చుకోవడంలో కానీ, తోటి సమాజంలో కానీ, తోటి మిత్రుల దగ్గర కూడా ఎన్నో అవమానాలుగా ఆయన గురయ్యారు. కానీ వాటిలన్నింటిని అధిగమించి వాటిలన్నింటిని కుంగలోకి తొక్కి ఆయన బాగా చదువుకుని రాజ్యాంగం రాసే అంత గొప్ప వ్యక్తిగా, ఈ దేశానికి ప్రతినిధిగా, ఈ దేశ యువతకి ఒక ఇన్స్పిరేషన్గా ఆయన ఈరోజు మీ అందరి ముందర ఉన్నారు. ఆయన మీరు ఇన్స్పిరేషన్గా తీసుకుని మీ చదువులో అవ్వచ్చు, మీ ఉద్యోగాలు అవ్వచ్చు, మీ హక్కులు అనేవి మీకు ఉంటాయి, మీ రైట్స్ అనేవి మీకు ఉంటాయి. కాబట్టి భారతదేశం మనకు కల్పించిన ప్రతి హక్కు మీద మనకి హక్కు ఉన్నది. కాబట్టి మీకు ఇచ్చిన సౌకర్యాలను అవ్వచ్చు, మీకు విద్యార్థులుగా మీకు ఇక్కడ ఉండాల్సిన సౌకర్యాలన్నీ మీకు ఉండేలా ఆయన మీకు రాజ్యాంగంలో అన్ని రాసి పెట్టారు. వాటి కోసం పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు బాగా చదువుకుని దేశ ఎదుగుదలలో మీరు కృషి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై హింద్. Thank you.